హైదరాబాద్లో పటేల్ విగ్రహం రాష్ట్రంలో అధికారంలోకి రాగానే పెట్టి తీరుదాం బండి సంజయ్. ఎంఐఎంకు భయపడి విమోచన దినోత్సవం జరపరా బీఆర్ఎస్ కాంగ్రెస్ పైన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. ఇక్కడ ఈయన కొత్త నినాదం అందుకున్నాడు కేంద్ర మంత్రి. ఎందుకంటే బీఆర్ఎస్ ఏమో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలంటుంది, కాంగ్రెస్ ఏమో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరియట్ ముందు పెట్టింది. ఇంకా మరి మేము కూడా తగ్గద్దు కదా అని చెప్పి బీజేపీ పార్టీలో ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పెట్టాలి తెలంగాణ అంటారు. ఈ మూడు అంశాలను చూసినట్లయితే వాస్తవానికి ముందుగా పెట్టాల్సింది సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహమే. ఆనాడు సైనిక చర్య ద్వారా ఆపరేషన్ పోలో ద్వారా నిజాం సైన్యాన్ని కట్టడి చేసి నిజాం రాజును బంధించి అప్పుడు భారతదే సంస్థాన హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలిపి జాతీయ సమైక్యత కోసం కృషి చేసిండు. కాబట్టి ఖచ్చితంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పెట్టాలి. పెట్టాల్సింది రాజీవ్ గాంధీ విగ్రహము, తెలంగాణ తల్లి విగ్రహం కాదు. ఇది ఈ వార్తతోని తెలంగాణ వాదులు కూడా కొంత ఏకీభవించారు. ఎందుకంటే ఎవరికైతే సాయుధ పోరాటం గురించి, ఆ యొక్క సైనిక చర్య గురించి చరిత్రలో చదువుకొని ఉంటారో ఆనాటి వాళ్లకు ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క గొప్పతనం తెలుస్తుంది.